హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ఇంటీరియర్తో ఉన్న డబుల్ బెడ్రూమ్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నాం చూడండి. ఇంటి ముందు కూడా ఒక మంచి చెట్లు కూడా, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. నలభై అడుగుల సిమెంట్ రోడ్డు కూడా ఉంటుందండి. ఇది మెయిన్ డోర్ ద్వారా లోపలికి ఎంటర్ అవ్వగానే ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. మెట్లు అండి, ఇంటి యొక్క మెట్లు. ఇది మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్ వర్క్తో చేస్తున్నారు. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఏ బ్యాంక్లో అయినా కూడా లోన్ వస్తుందండి ఈ హౌస్కు సంబంధించి. వర్క్ అయితే చాలా బాగా చేయించున్నారు. ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది హౌస్ యొక్క వర్క్ కూడా. ఇంటీరియర్ దగ్గర అయితే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి వర్క్ అయితే చేయించున్నారు. హాల్లోకి ఎంటర్ అవ్వగానే మంచి కలర్ఫుల్ లైట్తో ఇంటీరియర్ ఎక్స్ట్రాడినరీగా చేయించారు చూడండి. ఇదంతా కూడా వ్యూ కవర్ చేస్తున్నాము. హాల్ కూడా చాలా విశాలంగా ఇచ్చున్నారు. టీవీ యూనిట్ కానివ్వండి, కిచెన్ ఏరియా కానివ్వండి, అదేవిధంగా బెడ్రూమ్స్లో కూడా మంచి వర్క్ చేయించున్న ఇంటీరియర్ అయితే చాలా ఎక్స్ట్రాడినరీగా చేయించున్నారు. ఇది డైనింగ్ ఏరియా అండి. పక్కనే పూజా రూమ్ కూడా మనం కవర్ చేద్దాము. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ఇరవై రెండున్నర అంకణం అండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఇది పూజా రూమ్ అండి. పక్కన కిచెన్ ఏరియా కూడా వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. కిచెన్ ఏరియా కూడా మనం వుడ్ వర్క్ కూడా కవర్ చేస్తున్నాం చూడండి. రెండు బెడ్రూమ్స్, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. వర్క్ అయితే ఎక్స్ట్రాడినరీగా చేయించున్నారండి. డబుల్ బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం దగ్గర వస్తుందండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ ఎనభై ఏడు లక్షలు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకునే ప్ర వచ్చే ప్రయత్నం చేస్తాను. మా ఛానల్ చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you so much for watching, friends. Thank you.